ఒక వ్యక్తి నాకు కాల్ చేసి చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు. ఒకసారి మీరే వినండి ఆ రికార్డింగు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే ఆయన చాలా ఘోరాతి ఘోరంగా, వినడానికి కూడా మనసు చాలా బాధ అనిపించింది. ఒకసారి వినండి. సరే చదవండి, తీయండి, అది చదవండి ఇక్కడ.
అలాగను లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులు ఐదురు.
19 19:36.
అవునండి.
చదవండి సరే.
అదే చెప్పాను కదా. అలాగను లోతు.
అలాగున అంటే అంతకు పైన ఏదో జరిగి ఉంటది కదా, అది కూడా చదవండి.
నాకు ఈ దీని మీద డౌట్ ఉందన్న, పైది నాకెందుకు సంబంధం, నాకు దీని మీద డౌట్ ఉంది, దాని మీద చెప్పు నాకు.
మీకు దీని మీద డౌటే బ్రదరు, దీని మీద డౌటే, నేను కాదు అనట్లేదండి, దీని మీద డౌటే. అయితే అలాగున అంటే అలాగున అన్నాడంటే దానికి పైన ఏదో ఉంది కాబట్టి అలాగున అంటున్నాడు కాబట్టి దాని పైన చదవండి అంటున్నాను నేను.
దానికి నాకు సంబంధం లేదు, నాకు ఇదో డౌట్ ఉంది, అది తీరుస్తారా లేదా? లోతు తండ్రి వల్ల గర్భవతులు ఐదురి, వాళ్ళకి
అదే ఇప్పుడు
లోతుకి ఆ పిల్లలు ఏమవుతారు?
మీకు నేను చెప్తానండి, అయితే కొంచెం పేషెన్స్ ఉండాలి మీకు, మేము చెప్పేది వినాలి. లేదా నేను చెప్తానంటే నేను ఆలోచిస్తాను.
వింటాను, చెప్పండి.
మీరు వింటారా లేదా ఫోన్ చెప్తారా?
వింటాను, చెప్పు. నువ్వు చెప్తే నేను వింటాను అనమాట. ఎందుకంటే ఆ డౌట్ నాకు వచ్చింది, నువ్వు చెప్పాల్సిన బాధ్యత నీది అది.
Yes yes brother, thank you. నేను చెప్తాను. అయితే అలాగున అని ఉంది కదా, అలాగునంటే పైన ఏదో జరిగింది కదా.
అదే ఏం జరిగింది?
పైన ఏం జరిగిందంటే రండి మనం చదువుదాం. బైబిల్ తెరిచి 32వ వచనం చదవండి ఒకసారి.
చెప్పండి. నాకు లేదులే కానీ నాకు వచ్చిన డౌట్ దీని మీద ఉంది, దాని మీద నువ్వు ఒకటే వచ్చిన నువ్వు చదువు.
నా?
చదువు, నువ్వు చదువు, నువ్వు చదువు.
తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందుము రమ్మని చెప్పెను. ఇప్పుడు ఇక్కడ ఎవరు మాట్లాడుతారు?
అది తప్ప కాదా? ఒక్క నిమిషం, అది తప్ప కాదా అనేసి అడుగుతున్నాను.
అదే అదే మీరు తప్ప కాదని అడుగుతున్నారు, మీ మాట కరెక్టే. అయితే ఇంకా కొంచెం పైకి నేను చదువుతున్నాను చూడండి.
ఆ పైన వచనాలన్నీ మాకు తెలుసండి. యెహోవా వచ్చే శాపం ఇస్తాడు, ఆ నగరాలను ధ్వంసం చేసేస్తాడు. వీళ్ళు వెళ్ళామో ఒక గృహలో దాక్కుంటారు, వీళ్ళ జనాలు ఎవరు లేరు కదా, మన తండ్రితో మనం పడుకొని పిల్లల్ని కందాం, జనాల్ని విస్తరణ చేద్దాం అనేసి అని చెప్పి పడుకుంటారు.
Okay okay,
అదే కదా మీ డౌట్. అలా నాకు అదే డౌట్ మీద ఉంది.
మీరు వినండి
ఇప్పుడు నీ కూతుర్లు అదే పని నీకు చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? ఇది నా డౌట్.
ఒకసారి, వినండి బ్రదర్, ఒకసారి వినండి. ఇప్పుడు అక్కడ
నా డౌట్ క్లారిఫికేషన్ చేయండి సార్.
మీరు
నీ కూతుర్లు నీకే ద్రాక్ష రసం ఇచ్చి నీతో కడుపు చేయించుకుంటే నువ్వు ఊరుకుంటావా?
మరి నేను అదే మాట్లాడుతున్నాను, మీరు వినండి సార్, పేషెంట్ అని చెప్తున్నాను. మీరు వినండి.
చెప్పు, చెప్పు నాయన, చెప్పు నాయన.
మీరు ఎమోషనల్ అవుతున్నారు, ఎమోషనల్ అవ్వద్దు ఫస్ట్.
ఎమోషనల్ కాదు సార్, ఈ బైబిల్ అంటేనే మాకు దరిద్రమైన పుస్తకం, సెక్స్ పుస్తకంతో సమానం.
ఓకే ఓకే, చూడండి, వినండి.
అక్కడ వాళ్ళిద్దరూ ఎవరూ లేరని అనుకున్నారండి అని చెప్పి మీరు అంటున్నారు కదా. వాళ్ళిద్దరు ఎవరు లేరని అనుకోని అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఎవరు లేరు అని అనేసుకున్నారు.
అంత మునుపు ఆ రెండు పట్టణాలు దేనికి కాల్చాడండి?
అర్థం కాలేదు, చెప్పండి ఏంటి?
ఆ రెండు పట్టణాలని దేనికి కాల్చాడు?
రెండు పట్టణాలు దేనికి కాల్చాడంటే సొదొమ గొమొర్రా అనే పట్టణాలు పాపముతో నిండి ఉన్నాయి. అంటే
మరి ఇప్పుడు లోతు లోతు కూతురులు చేసింది పాపం కాదా?
ఇంత గొప్పోడంటే అంత
సార్ ఒక్క నిమిషం అండి. వాళ్ళిద్దరూ పాపముతో నిండి ఉండి ఆ రెండు నగరాలను ధ్వంసం చేశాడు యెహోవా.
చూడండి ఒకసారి.
ఇప్పుడు లోతు లోతు కూతురులు చేసింది పాపం కాదా?
మీరు
మరి ఏ శిక్ష వేశాడు దేవుడు?
వింటానంటే చెప్తాను, మీరు పేషెన్స్ కలిగి ఉండండి, ప్రేమగా చెప్తున్నాను.
సార్ నేను పేషెంట్ గానే ఉన్నాను, క్లియర్ గా క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు ఆన్సర్ చెప్పండి.
మీరు ఒకసారి బ్రదర్, ఏదో సాధించాలి, ఏదో అడిగేయాలని ఉద్దేశం.
ఆలోచన కాదండి, మతం అంటేనే అన్నిట్లో మునిగి 10 సంవత్సరాలు ఉండి ఆ బాధలు పడ్డాం కాబట్టి లంజ పుస్తకాన్ని లంజ పుస్తకమే అనేసి అంటా నేనైతే.
ఒకసారి వినండి బ్రదర్, మీకు చెప్తున్నాను.
దానిలో 10 సంవత్సరాలు ఉండి వచ్చాం కాబట్టి మాకు ఆ బాధలు తెలుసు.
ఒకసారి వినండి.
చెప్పండి.
ఇప్పుడు
ఎందుకంటే ఆ పాస్టర్లు అంటేనే నాకు మండిపోద్ది అనమాట. లంజా కొడుకులు దశం భాగాలు దొబ్బేసి కష్టపడకన్నా ఎవడో నూటికో కోటికో వాడు ఉంటాడు కష్టపడి తన వాక్యాలు తను చెప్పుకుంటూ ఎవడో రూపాయి తీసుకోకుండా ప్రశాంతం బతుకుతాడు కూడా, ఆడు గౌరవిస్తాను.
ఇప్పుడు ఇలా చూడండి బ్రదర్,
చెప్పండి.
మీరు అనుకునేటట్టు ఇప్పుడు చాలా మంది హైందవులు ఉన్నారు, పూజారులు ఉన్నారు, క్రిస్టియన్స్లో.
సార్ పూజారులు ఉన్నారంటే ధర్మకర్తలు వాళ్ళకి శాలరీలు వస్తాయి. మీలాగా ఎవడైనా సరే ఏ గుడిలో నుంచి అయినా సరే మీ చర్చిలో నుంచి ఎవడైనా ట్యాక్స్ కట్టాడా గవర్నమెంట్కి?
మీరు వినరా?
తినరా కాక నువ్వు ధర్మకర్తలకి పూజారుల దగ్గరికి వెళ్ళావు కాబట్టి నేను చెప్తున్నాను.
నేను చెప్పింది పూర్తి,
నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళకన్నా నువ్వు బైబిల్ చెప్పు ఇంట.
మీరు చెప్పింది పూర్తి
నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్తే నా లాంగ్వేజ్ మారిపోద్ది. అది
ఒకసారి వినండి అండి.
చెప్పండి.
మేము మాట్లాడే
వాళ్ళ దగ్గరికి వెళ్తే నా లాంగ్వేజ్ మారిపోద్ది, ముందే చెప్తున్నాను అది.
మీ లాంగ్వేజ్ కాదు అనుకుంటే అందరి లాంగ్వేజ్ అందరూ మార్చుకోగలరు, కానీ ఒకసారి పేషెంట్
ఓకే, మార్చుకోండి, మీ ఇష్టం. మేము దానిలో పిహెచ్డి చేస్తాం, అందుట్లో నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి దానిలో పిహెచ్డి చేస్తాం.
ఒకసారి వినండి బ్రదర్, ప్రేమగా చెప్తున్నాను, ఒకసారి వినండి.
మేము ప్రేమగానే అడుగుతున్నామండి.
మీ ప్రేమ ఏంటో నాకు అర్థమైంది మీ మాటలు అయినప్పటికీ కూడా ఒకసారి వినండి, నేను సమాధానం చెప్తాను, వినండి, మధ్యలో మాట్లాడకండి.
నాకు సమాధానం మధ్యలో డౌట్ వస్తే అడుగుతా కంపల్సరీ.
మీరు
నేను చెప్పే సమాధానంలో నాకు డౌట్ వస్తే అడుగుతా. నువ్వు అడగొద్దు అంటే అవ్వదు, అడుగుతా, దానికి సమాధానం చెప్పాల్సిందే.
డౌట్ని అడగండి. నువ్వు ఏదో చేశాను అని బయట విషయాలు మాకు చెప్పొద్దు, బైబిల్ గురించి అడగండి, నేను చెప్తాను.
బైబిల్ గురించి అడిగాను కదా, దీని గురించి చెప్పు మరి.
వినండి, పాస్టర్లు ఇలా
బైబిల్లో డౌట్లు వస్తే నేను అడుగుతాను స్వామి, బయట డౌట్లు ఏం అడగట్లేదు నిన్ను.
మీరు పాస్టర్లని చాలా తక్కువగా చేసి మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు.
లంజా కొడుకులు.
పాస్టర్లు లంజా కొడుకులు, లంజకు పుడితే పుట్టిన నా కొడుకులు పాస్టర్లు. ఇది నా స్టేట్మెంట్.
ఇది మీ స్టేట్మెంట్.
స్టేట్మెంటే.
పాస్టర్లందరినీ మీరు ఒక మాటతో వాళ్ళని ఇలా తిడతారు.
తిడతాను కంపల్సరీ. లంజా కొడుకులు కష్టపడకన్నా ప్రజల సొమ్ము రక్త మాంసాలు పీల్చుకొని తిని వాళ్ళ చర్చికి వచ్చిన ఆడలను వాడుకుంటూ లంజా కొడుకులు నానా రకాలుగా ఇచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళని అలాగే తిడతా.
ఇప్పుడు మీకు సమాధానం కావాలా? మీరు వాళ్ళని తిడతారా?
కాదు, నాకు సమాధానం దొరకకపోతే తిడతా.
సమాధానం దొరకకపోతే
సమాధానం చెప్పండి, తిడతాను కంపల్సరీ.
సమాధానం ఇప్పుడు మీకు దొరికితే?
దొరికితే చూపించు. కష్టపడుతున్నావు నువ్వు, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకన్నా కష్టపడి నువ్వేమైనా తింటున్నావా చెప్పు, నీకు నమస్కారం పెడతా.
ఇలా నేను
ప్రజల సొమ్ము దశం భాగాల రూపంలో కానీ వగేరా వగేరా రూపంలో కానీ నువ్వు తీసుకోకన్నా నా కష్టంతో నేను బతుకుతున్నానన్నా, ఇది నా చర్చి, ఇది నా రూపాయి, నేను ఇంత ట్యాక్స్ కడుతున్నాననేసి నువ్వు ప్రూఫ్లు చూపించు, అప్పుడు నిన్ను గౌరవిస్తా.
ఇప్పుడు బ్రదర్ మన దగ్గర
టాపిక్ మార్చగాను ఫస్ట్ దీనిలో రా, లోతు లోతు కూతుర్లకి రా.
ఒకసారి వినండి. లోతు కుమార్తెలు లోతుతో పాపం చేశారు, మీ బిడ్డలు మీతో చేస్తే మీరు ఒప్పుకుంటారని అంటున్నారు కదా. లోతు ఎంత గొప్పోడో మీకు చెప్తాను వినండి.
చెప్పండి.
సొదొమ గొమొర్రా పట్టణాలు రెండు పాపముతో నిండి ఉన్నప్పుడు ఆయన ఎంత నీతిగా బతికాడంటే, దేవుని దూతలు అక్కడికి వచ్చినప్పుడు వారిని పంపించండి, నా ఇద్దరు కూతుర్ని తీసుకెళ్ళిపోండి, వారు పాపం ఎరగని వారు, కూరని వారు అని చెప్పేసి
అవును, పాపం ఎరగని వారు అనేసి చెప్పన్నారు. మరి ఇప్పుడు పాపం చేసిన వాళ్ళు వాళ్ళకి ఏం శిక్ష వేశాడు అనేసి అడుగుతున్నాను. అది లంచతనమే కదా నేను అడిగేది. అది చేసిందే లంచతనమే కదా.
రికార్డింగ్ మొత్తం విన్నారు కదా, చూసారు ఎంత దారుణంగా ప్రశ్న అడిగారు. ఆయన సమాధానం చెప్పేదాకా ఆగాలి కదా. కావాలని ఎందుకు బ్రదర్ ఇలా చేస్తారు? ఒకసారి ఆలోచించేయండి. మీరు అడిగారు, మేము చెప్తాం సమాధానం, కానీ మీరు వినకుండా కావాలనే తురసనంగా నోరు జారిపోయి ఎందుకు అలా అనడం, దీనివల్ల లాభం ఏంటి మీరు చెప్పండి. అలా మాట్లాడొద్దు. ఒకవేళ డౌట్ ఉంటే అడగండి, మేము చెప్తాం, దాన్ని తీసుకోండి, నచ్చలేదా వదిలేయండి. అంతేగాని ఒక వ్యక్తిని కాల్ చేసి కావాలని దారుణంగా మాట్లాడొద్దు. ముందు ఒకటి గమనించాలి, మతం కాదు, మనం అందరం అన్నదమ్ములు, మనం అందరం మనుషులు. ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరిని ఒకరు ఆదరించుకోవాలి తప్ప కావాలని కాల్ చేసేసి ఇష్టానుసారంగా మాట్లాడడం చాలా పొరపాటు. కాబట్టి మనం అందరం కలిసి జీవిద్దాం, కలిసి నడుచుకుందాం, మన దేశ గౌరవాన్ని కూడా కాపాడుకుందాం. God bless.